భగవద్బంధువులందరికీ నమస్తే. మా సంగీత శిక్షణలో భాగంగా ఈరోజు మంచి కార్యక్రమం జరిగింది. అది మీతో పంచుకోవడానికి ఈ వీడియో. ఈ వీడియోలో ఈ శిక్షణకు ఉపయోగపడే విధంగా మరి చక్కటి సరళి స్వరాలు, జంట స్వరాలు, అలాగే అలంకారాలు, కొన్ని గీతాలు, ఆ తరువాత నామ సంకీర్తనకు ఉపయోగించే విధంగా మనకి రాగాలు, అన్నమాచార్య సంకీర్తనలకు స్వరాలు, వీటన్నిటితో కూర్చున్నటువంటి సమాహారంగా స్వరానందలహరి అనే బుక్కు మరి ప్రింట్ చేయించడం జరిగింది. దాన్ని మా ఇంత సహకారాన్ని ఇస్తున్నటువంటి మా కిడ్స్ ట్రస్ట్ చైర్మన్ గారైన చూడండి, వీరే కారుమంచి ప్రసాద్ బాబు గారు, మా గ్రామస్తులే. వారిని మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించాము. పెద్దలందరినీ కూడా చక్కగా ఇంకా కొంతమంది అన్నమాట, మామిళ్ళపల్లి రాంగోపాల్ గారిని, అలాగే నల్లమూత అంకమ్మ గారు, వీళ్ళంతా కూడా మా గ్రామంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల పరంగా కానివ్వండి, మా కార్యక్రమాలను ఎంకరేజ్ చేసే విధానంలో కానివ్వండి, మాకు చాలా సహాయంగా ఉండే పెద్దలు కాబట్టి ఇక్కడ కార్యక్రమానికి ఆహ్వానించాం. ఈ వస్తున్న వారైతే కొల్ల నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా దాదాపు నాకు అన్నయ్యలే అవుతారు. అందుకే ఇంత చొరవగా చిన్న కార్యక్రమాన్ని కూడా మేము వాళ్ళని పిలిచి పెద్ద కార్యక్రమంగా చేసుకోగలుగుతున్నాం. ఇంత క్రితం వచ్చింది మరి నల్లమోతు పూర్ణచంద్రరావు. మేమంతా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ ఒక లెక్కలో చెప్పాలంటే మహిళా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కింద చేసే కార్యక్రమాల్లో భాగంగానే మా ఈ గ్రామంలో ఉన్నటువంటి భజన సమాజాలు, అందులో ఉన్నటువంటి మహిళలు అందరికీ కూడా కలిపి ఈ శిక్షణ ఉపయోగపడే విధంగా ఉంటుందనేసి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టామన్నమాట. అందులో భాగంగా బుక్ వేయించడం జరిగింది. అలాగే ఈ 3 నెలల కాలంలో చక్కగా శ్రద్ధగా నేర్చుకుంటున్న వాళ్ళని ప్రోత్సహించడానికి, ప్రోత్సాహంగా ఉండేందుకు వాళ్ళు ఒక జ్ఞాపికని కూడా ఇంట్లో ఉండే విధంగా కూడా చేసామన్నమాట, తీసుకున్నాము. వాటన్నిటినీ వాళ్ళకి ఇవ్వటానికి మా గ్రామంలోని భజన సమాజాల వాళ్ళందరినీ కూడా పిలిచామన్నమాట. ఇది ఉదయం చక్కగా 11 గంటలకి కార్యక్రమం ప్రారంభమైంది. అందరూ వచ్చేసారు. జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత మనం కార్యక్రమంలోకి వెళితే బాగుంటుందనేసి వీళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. మా వాళ్ళైతే ఉదయం 10 గంటలకే వచ్చేసి పొట్లూరు పవన్ కుమార్ మాస్టర్ గారి ద్వారా మేము ఈ కీర్తన నేర్చుకుంటున్నాం కదా, వీరన్నమాట వారు. ఇంకా వీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మాకు చాలా మంచి ఆహ్లాదకరమైనటువంటి విధానంలో సహకరించారు. తను నా పక్కనే ఉండి దీప ప్రజ్వలనకు సహకరిస్తున్నటువంటి నా అత్యంత ఆత్మీయురాలు రాణి టీచర్ అంటూ ఉంటాం కదా, నేను ఎప్పుడు చాలాసార్లు సందర్భాల్లో ప్రస్తావిస్తూ ఉంటాను తను అన్నమాట. మా ఊరి హై స్కూల్లో తను టీచర్గా చేస్తూ ఉన్నారు. అయితే మా కార్యక్రమాలన్నింటిలో ముఖ్యంగా ట్రస్ట్ ప్రోగ్రామ్స్లో నేను, రాణి గారు, అలాగే పూర్ణచంద్రరావు, ఇంకా నూతి సత్యనారాయణ గారు గుంటూరులో ఉన్నారు. వారు ఇప్పుడు ఇంకా రాలేదు. వారు ప్రసాద్ బాబు గారిదే ట్రస్టు కార్యక్రమ నిర్వహణ అయినా కానీ మా అందరి సహకారంతో చక్కగా వారు మంచి ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలని ఈ సమాజానికి, ముఖ్యంగా మా గ్రామానికి ఇస్తూ ఉన్నారనమాట. మా రాంగోపాల్ అన్నయ్య, అంకమ్మ అన్నయ్య వీళ్ళందరూ కూడా తలా ఒక దీపాన్ని ప్రజ్వలింపజేస్తూ ఉన్నారు. ఈ విధంగా అందరినీ ఆహ్వానించుకుని చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా 11:15కంతా వచ్చేశారు. ఇక రాగానే కార్యక్రమం ప్రారంభించాము. ఇక ఈ దీప ప్రజ్వలన అనంతరం చక్కగా అందరి సందేశాలు విందాము. తరువాత ముందుగా రాగానే ఒక అరగంట సేపు అలాగ కూర్చుని, నిన్న వీడియో పెట్టాను కదా మీకు, అన్నమాచార్య కీర్తనలు పాడినవి. అవేంటంటే చక్కగా పూర్తిగా వీళ్ళే పాడలేదు, మాస్టర్ గారి సహకారంతో ఒక 3-4 కీర్తనల్ని పాడారనమాట. అంతవరకు వచ్చింది ఇప్పటికి శిక్షణ. మరి రేపు ఫస్ట్ తర్వాత అయితే ఇక 4 నెలల్లో కూడా ప్రారంభమవుతుంది శిక్షణ. ఇక అప్పటి నుండి కంప్లీట్గా నామ సంకీర్తన కొరకు అవసరమైన విధంలోనేమో రాగాలాపనలు, అలాగే అన్నమాచార్య కీర్తనలు ఇవన్నీ నేర్చుకునే విధంగా తరువాతి శిక్షణ జరుగుతుందన్నమాట. ఇంకా వివరాలన్నీ తెలియజేయటం, వాళ్ళు 3 నెలల్లోనే అంటే మన వాళ్ళంతా కూడా 10వ సరళీస్వరం, అలాగే ఒక 2 జంట స్వరాలు వీళ్ళు ప్లే చేస్తూ చెప్పేసరికి మరి మా అన్నయ్యలు వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారనమాట. ఇవన్నీ మాకేంటో తెలియదమ్మా, కానీ వినటానికి చాలా బాగుంది, ఏం పర్వాలేదు, మాకు తెలియకపోయినా తెలిసినా భగవంతునికి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి అందరికీ సంతోషకరమైందే, మీరు చక్కగా నేర్చుకోండి, మా వంతు సహకారం ఇస్తాము అని చక్కగా తెలియచేశారనమాట. నేను కూడా మన కాకుమాను గ్రామంలో ఉన్నటువంటి 9 భజన సమాజాల వివరం, అలాగే ఇతర గ్రామాల నుంచి ఇప్పుడు వచ్చి నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదా, అన్నపర్తి, పెదనందిపాడు, అలాగే బాపట్ల, మరి ఇంకా కూడా చింతపల్లిపాడు గ్రామం, ఇట్లా ఈ గ్రామాల నుంచి వచ్చి నేర్చుకుంటున్న విధానాన్ని వాళ్ళందరి యొక్క ఎంతవరకు ఇప్పటి వరకు నేర్చుకున్నారనేదంతా కూడా వివరంగా క్లారిటీగా తెలియచేశాను వాళ్ళందరికీ కూడాను. ఇక ఆ తర్వాత అందరికీ కూడా బుక్స్ ఇవ్వాలి అనుకోవడంతో ముందుగా బుక్స్ కాకుండా పెద్దల యొక్క వాళ్ళ అనుభవాల్ని, వాళ్ళు మాకు ఇచ్చినటువంటి సజెషన్స్ని కూడా కొంత తెలియచేసుకున్నాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే చక్కగా వాళ్ళ ఉపన్యాసాన్ని తీసుకోవడానికి మాకు ఒక నిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. ఆ మైక్ అబ్బాయి పెట్టిళ్ళాడు కానీ ఇంకా మైక్ అబ్బాయి లేకపోవడంతో చాలా డిస్టర్బెన్స్గా ఒకటే రీసౌండ్ అనమాట, ఏమీ అసలు మాట అర్థమే కాకుండా అయిపోయింది. అందుచేత ఇంకేం చేయలేక ఇక దీనికి నేను కంప్లీట్గా కార్యక్రమాన్ని మీకు చూపిస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అన్నమాట. అందరూ కూడా అన్ని భజన సమాజాలు అన్ని చోట్ల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా 11:30కంతా వచ్చారు కదా. ఆ తర్వాత వీళ్ళందరినీ వేదిక మీదకి ఆహ్వానించడం, అదిగో మా వేదిక మీద ఉంది మా సమాజ సభ్యురాలు సుధ, అందరికీ పుష్పగుచ్చాలు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి.
ముందే ఈ కీర్తనలను విన్నారు, అలాగే నేర్చుకున్నటువంటి కొన్ని స్వరాలను వినటం ఇవన్నీ చేశారనమాట. ఇకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి వ్యక్తి గొట్టం పుష్పావతి గారు. ఈ పుస్తక ప్రచురణకి గాను మరి దాతల సహకారం అవసరం కదా, అది చెప్పి మనం ఇలా బుక్స్ వేయిద్దాము అని చెప్పగానే స్పందించినటువంటి వ్యక్తులు మా భజన సమాజాల్లో ఒకరైనటువంటి శ్రీకృష్ణ చైతన్య సంకీర్తన మండలి వారు. వాళ్ళ గురువు గారిని స్మరించుకుంటూ వాళ్ళు కొంత సహకారం, అలాగే లక్ష్మీ గణపతి భజన మండలి నుంచి తను పుష్పావతి గారు. ఇప్పుడైతే మా నల్లమోతు పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ఉన్నారన్నమాట. అబ్బాయి చెప్పిన విధానంలో మేము చాలా సంతోషపడిన అంశం ఏంటంటే, మొట్టమొదటి అసలు మా ట్రస్ట్ నుంచి మేము శిక్షణకు సంబంధించిన సహకారం అడగటానికి మమ్మల్ని ఉత్సాహపరిచింది కూడా మా పూర్ణచంద్రరావే. తను ఎక్కడో కలకత్తా దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామంలోని మహిళలు మొత్తం అందరూ కూడా డప్పు అది టీముగా ఏర్పడి వాళ్ళు ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ప్రదర్శనలు ఇస్తున్న విధానాన్ని మరి ఈనాడు పేపర్లో చూశాడట. దాన్ని స్ఫూర్తిగా తను తీసుకుని చెప్పాడనమాట. అక్క ఎంత బాగా ఉందోను, ఇట్లా ఇట్లా ఇచ్చారు వాళ్ళు, మీరు కూడా మన ఊళ్ళో కూడా అయితే బాగుంటుంది, మన పెద్ద ఊరు కదా, ఇవన్నీ అన్నాడనమాట. నాకు అప్పుడు ఆలోచన వచ్చి, ఓకే సరే, మనం మహిళలకు ఉపాధి శిక్షణ కొరకే కాదు, ఈ కార్యక్రమానికి కూడా మనం కొంత ముందుకు అడుగు వేయొచ్చు అని అప్పుడు ఇక మా చైర్మన్ గారిని అడగడం, అలాగా మా మహిళా మండలి పర్యవేక్షణలో, అంటే మహిళా మండలి అయినా హరికీర్తనం అయినా మేమే కదా, అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఈ శిక్షణని 3 నెలల క్రితం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కదా. ఇకపోతే పుస్తకానికి వాళ్ళిద్దరూ, అలాగే మా కొల్ల నాగేశ్వరరావు అంటే మా అన్నయ్య గారు వాళ్ళు, అట్లాగే మనకి గుంటూరులో ఉన్నటువంటి మా బాలముకుంద కోలాటంలో సభ్యురాలు శిరీష, తను కూడా కొంత డొనేట్ చేయడంతో చక్కగా ఈ బుక్ని మేము ప్రింట్ చేయించడం జరిగింది. ఇంకా ఆ తర్వాత జ్ఞాపికలు ఈ బయట నేను చెప్పేది మీరు వింటూనే వేదిక మీద మా అతిథులు మేము ఆహ్వానించుకున్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నది వింటున్నాను అనమాట. ఇప్పుడు మా మాస్టర్ గారు అయినటువంటి పి పవన్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వారు కూడా సంగీతానికి సంబంధించినటువంటి అంశాలని క్లుప్తంగా తెలియజేశారు. అవి మామూలుగా మనందరం కూడా ఎప్పుడూ పంచుకునే భావాలని వారు సభావేదిక ముఖంగా పెద్దల సమక్షంలో తెలియజేశారనమాట. ఆ విధంగా ప్రింట్ చేయించాము. మెమెంటోలకు వచ్చేసరికేమో నేను ఇంకొక వీడియో చేస్తానండి, బుక్స్ ఎవరు ఎలా చేసి వివరం సెట్ చేశాము, అలాగే మెమెంటో దాని మీద పెట్టిన మేము లోగోలు గుర్తులు ఎలా ఏంటనేది ఇంకొక వీడియో కూడా తయారు చేసిన తర్వాత పెడతాను. ఆ విధంగా జ్ఞాపికలను కూడా తయారు చేయించడం జరిగింది. కాబట్టి తర్వాత ఇంకా ప్రతి భజన సమాజాన్ని పిలవడం, ఈ వచ్చినటువంటి మా ఆత్మీయురాలు రమాదేవి శ్రీ కారుమంచి ప్రసాద్ బాబు గారి ధర్మపత్ని అన్నమాట. వాళ్ళు వేరే ఫ్యామిలీ పరంగా పని ఉండటంతో తను అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. సరే, ఇంకా తెలిసి రామ్మని ఆహ్వానించినంతనే మా ఆహ్వానాన్ని మన్నించి తను కూడా రావడం జరిగిందనమాట. చూసారా, మా ప్రసాద్ గారు మాట్లాడుతున్నారనమాట చివరిగా. అయితే ఏమైంది, చెప్తేనే మైకు చాలా ప్రాబ్లం అయిపోయి ఆ మైకులో జనానికి వినిపించట్లేదు. అందుకని ఇంకా వేదిక మీద నుంచి కాకుండా వారు కిందికి దిగి వాళ్ళతో నించుని మాట్లాడారు. అప్పుడు కూడా ఆ మైకు చాలా డిస్టర్బ్ అయిపోయింది. అందుకని అసలు మైక్ కూడా తీసేసి కొంచెం పెద్ద గొంతుతోటే చెప్పారనమాట. పెద్దవారు అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో మరి విదేశాల్లో కూడా దాదాపు 7-8 దేశాల్లో వారి వ్యాపార విస్తరణ ఉండే విధంగా ఉన్న బిజీ షెడ్యూల్లో కాకుమాను గ్రామంలో, ఈ గ్రామంలో తను పుట్టి పెరిగినటువంటి విధానాన్ని, ఇక్కడ వ్యక్తుల్ని మర్చిపోకుండా ఉండే విధంగా ఎప్పుడు కాకుమాను రావడం జరుగుతుంది. ఎప్పుడు వచ్చినా కూడా రోజంతా పనులు ఉండే విధంగా ప్రణాళికతోటి వస్తారు. అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆయన యొక్క ఈ దేశాల్లోని అనుభూతులన్నిటినీ, అనుభవాల్ని మా కాకుమానుకి ఉపయోగపడే విధంగా తెలియజేయడం ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకపోతే ఆ కార్యక్రమంలో పుస్తక పంపిణీ చేయటానికి స్టార్ట్ చేసామన్నమాట. ముందుగా ది బెస్ట్గా ఇప్పటి వరకు ప్రాక్టీస్లో ఉన్నటువంటి శ్రీ కృష్ణ చైతన్య సంకీర్తన మండలి వాళ్ళకి మొట్టమొదటి ఇచ్చాము. మా కృష్ణ చైతన్య సంకీర్తన మండలి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గాండ్రు అంకమ్మ చౌదరి గారి భార్య నిర్మలాదేవి, ఆవిడకు కూడా పుస్తకాన్ని మేమంటోని ఇచ్చామన్నమాట. తను మరి మామయ్య ఆయన లేరు కదా అనుకోకుండా వీళ్ళందరికీ వాళ్ళ ఇంట్లోనే ప్రాక్టీస్కి ప్రతిరోజు అవకాశం అన్నమాట. తను మా సమాజం శ్రీ చెన్నకేశవ భజన మండలి శోభారాణి సుధ, అలాగే తరువాత ది బెస్ట్గా ఉన్నటువంటి శ్రీ హరే రామ భజన మండలి నుంచి మరి శ్రీదేవి, వీళ్ళంతా కూడా నేను అందరినీ అన్ని సమాజాల వాళ్ళని పిలవడం జరిగింది కాబట్టి ఇంకా వీళ్ళు వాళ్ళని కాకుండా చక్కగా ప్రతి సమాజాన్ని వేదిక మీదకి పిలిచి పుస్తకము మెమోంటో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మిగతా అందరికీ కూడా విడిగా బుక్స్ అన్నీ ఇచ్చేసామన్నమాట. ఈ విధంగా జరిగినప్పుడు ఈ సమాజం శ్రీ లలితా గీత సచ్చిదానంద భజన మండలి, మరి మా మహిళా మండలి నేను అధ్యక్షురాలనైతే మా విజయక్క సెక్రటరీ. మేము గత 25 సంవత్సరాల నుంచి కూడా అదేవిధంగా ఆ మండలిని ఆ కార్యక్రమాలు నడుపుకుంటూ వస్తూ ఉన్నాం కదా. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా నాకు పూర్తి సహకారాన్ని ఇచ్చే విధంగా ఆవిడ యొక్క తోడ్పాటు కూడా ఉంటుందన్నమాట. వీళ్ళంతా కూడా ఇంతకుముందు వచ్చిన వాళ్ళంతా శ్రీ శివభక్త భజన మండలి వాళ్ళు, ఇప్పుడు వచ్చి వెళ్ళిన వాళ్ళు శ్రీ లక్ష్మీ గణపతి భజన మండలి వాళ్ళు, వీళ్ళు శ్రీ రామనామామృత భజన మండలి అధ్యక్షులు శివరామకృష్ణ ప్రసాద్ గారు, అలాగే శ్రీ విఘ్నేశ్వర భజన మండలి నుంచి అగస్తేశ్వర భజన మండలి నుంచి వచ్చినటువంటి ఆ భజన మండలి నిర్వాహకులు తులసమ్మ గారు, సుభాషిణి. ఆ తర్వాత ఇంకా మాకు అన్నపర్తి గ్రామం నుంచి, అంటే ఇది పెదనందిపాడు మండలం అండి. పెదనందిపాడు మండలం అన్నపర్తి గ్రామం అంటే దాదాపు 2 బస్సులు మారి రావాలి. అయినా కూడా శ్రమ కోర్చి వాళ్ళు వచ్చి అత్యంత శ్రద్ధతోటి నేర్చుకుంటున్నారనమాట. వీళ్ళు పెదనందిపాడు నుండి, వారైతే రాంబాబు గారు, వాళ్ళు శివపార్వతి, శివకుమారి, భవాని వాళ్ళంతా కూడా పెదనందిపాడు నుంచి, రాంబాబు గారు అయితే వరగా నుంచి అనమాట. వాళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు. ఇకపోతే వీళ్ళు బాపట్ల నుంచి లక్ష్మీకుమార్ గారు, శ్రీ రామకృష్ణ భజన మండలి వారు ప్రతిసారి రారు, కానీ వాళ్ళ భజన మండలి సభ్యులు అనమాట. నలుగురు ప్రతి కంటిన్యూగా 3 రోజులు వారానికి క్లాస్కి వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళు పోతే మా భారతి, పద్మజ, అలాగే వీళ్ళంతా కూడానే మహిళా మండలి సభ్యులుగా వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంకపోతే వీళ్ళందరూ కూడా చింతపల్లిపాడు గ్రామం నుంచి అండి, చాలా దూరం వాళ్ళది. వాళ్ళు ఊరు నుంచి మెయిన్ రోడ్డు మీదకి పర్చూరు పెదనందిపాడు రూట్లోకి రావడానికి ఒక ఆటో ఎక్కువ వస్తే అక్కడ నుండి మళ్ళీ పెదనందిపాడు బస్కి వచ్చి, పెదనందిపాడు నుంచి మళ్ళీ మారి మా ఊరు వచ్చి వాళ్ళు అంత శ్రమతోటి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళంతా కూడా బాపట్ల వాళ్ళే, మా అందరితోటి కావాలి ఫోటో అంటే తీసామన్నమాట. చూశారు కదా కార్యక్రమ వివరం అంతా ఇదనమాట. మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాము. మా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయటం కొరకై మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మా సంగీత శిక్షణలో నేర్చుకుంటున్న వాళ్ళందరినీ ఇంకా ముందుకు వెళ్ళే విధంగా ప్రోత్సహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్.